ప్రస్తుతానికి మనం పట్టణంలో మరియు సూర్యాపేట పట్టణంలో కానీ, రాష్ట్రంలో కానీ, పోలీస్ వ్యవస్థ నుంచి కానీ, తర్వాత వైద్య ఆర్గనైజేషన్ గురించి కానీ పెద్ద ఎత్తున మనము వీటికి సంబంధించి లింగ నిర్ధారణ సంబంధించి మరియు అబార్షన్లకు సంబంధించి కూడా అవేర్నెస్ క్యాంప్స్ మనం కండక్ట్ చేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అది మనం హాస్పిటల్లో కానీ లేకపోతే ఎక్కడన్నా మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి మనం వాటి యొక్క నిరోధకత గురించి వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మనకు టౌన్లో కూడా మనం చాలా సెంటర్లో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా కంటిన్యూగా మనం వాటి అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన దగ్గర ఒక రెండు మూడు సెంటర్లో ఇదే విధమైన కేసులు నమోదు జరిగినాయి. వాటిలన్నింటి మీద కేసు నమోదు చేయడం, వాటి మీద మొత్తం వాటిని సీజ్ చేయడం కూడా జరిగింది. మేము ఇక మీదట కూడా మేము ఈ లింగ నిర్ధారణ గురించి మరియు అబార్షన్ల గురించి ఎప్పుడు కూడా పోలీస్ వ్యవస్థ అలర్ట్గా ఉంటూ వాటి మీద నిఘా వేసి ప్రతి స్కానింగ్ సెంటర్ మీద కూడా ఇప్పుడు నిఘా ఉన్నది. మరియు ఎక్కడ కూడా జరిగినా సరే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడంలో పోలీసు వ్యవస్థ ఎప్పుడైనా ముందుంటుందని చెప్పేసి కోరడం జరుగుతుంది. అక్కడ ఇవి వచ్చిన వాళ్ళకు సంప్రదించిన మహిళలను, గర్భంతో వచ్చిన మహిళలకు అక్కడ పరీక్ష చేసి, ఆ లింగ నిర్ధారణ చేసి, తదుపరి వాళ్ళకు తెలిసిన డాక్టర్లకు అబార్షన్ గురించి వాళ్ళు రిఫర్ చేయడం జరిగింది. ఈ విధంగా సేమ్ ఈ విజిత అనే ఎవరైతే మహిళ, చనిపోయిన మహిళ ఉన్నదో, వాళ్ళు ఈ అరుణానిను సంప్రదించగా, అరుణ మరియు కల్పన మరియు ఈ వీరభద్రం, వీళ్ళు మొత్తం ముగ్గురు కలిసి స్కానింగ్ చేసి ఈ శ్రీనివాసన్, బండి శ్రీనివాస్ అనే అతని దగ్గరికి, ఆర్ఎంపీ దగ్గరికి పంపించడం జరిగింది. అతను నిపుణత లేని వైద్యం చేయడం వల్ల ఆమె చనిపోయింది. దీని మీదకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దీనికి సంబంధించిన ఈ ఏడు వ్యక్తులు, దీనికి సంబంధించి ఆమె మృతికి కారణమైన ఈ ఏడు మంది మరియు లింగ నిర్ధారణ జరిపిన వ్యక్తులను అందరినీ కూడా అదుపులోకి తీసుకొని అరెస్టు చేయడం జరిగింది. వీళ్ళను తదుపరి పరిశోధన నిమిత్తము మరియు అది కోర్టులో వాళ్ళను హాజరుపరచడం జరుగుతుంది.
వీళ్ళ మీద ఏ కేసు నమోదు?